ఆంటీ, కాంచన పిలుపుకు శ్యామల మెల్లిగా కళ్ళు విప్పింది. శ్యామల ఇప్పుడు శ్యామలమ్మ. దేవిక ఉన్నతి చూసి సంతోషించాలో, మోడులా మిగిలిపోయిన కూతుర్ని తలుచుకుంటూ బాధపడాలో అర్థం కాని స్థితిలో బ్రతికీడుస్తోంది. సుబ్రహ్మణ్యన్ 2 ఏళ్ల క్రిందటే పోయాడు. కన్నుమూసే ఆఖరి క్షణాల వరకు దేవిక జీవితం అలా అయ్యేందుకు కారణం తానేనని కుమిలిపోతూ ఆ మనస్తాపంతోనే ఆఖరి శ్వాస వదిలాడు. ఎవరు? కాంచనా? రా. ఎప్పుడు రావడం? దేవిని కలిశావా? దేవిప్రియ వదిలి దేవిక రాదు. శ్యామలమ్మ దేవికని అలా చూస్తూ దగ్గరగా ఉండి మరీ బాధపడలేక దూరంగా తన ఇంట్లోనే ఉంటోంది. నిన్న రాత్రి వచ్చానా ఆంటీ, మీకోసం ఎవరిని తెచ్చానో చూడండి. కాంచన ప్రియని శ్యామలమ్మ ముందు నిలిపింది. మినుయేనా? ఏం కొత్త పెళ్లి కూతురా, బాగున్నావా? కొత్త పెళ్లి కూతురు కాదా ఆంటీ, కాబోయే పెళ్లి కూతురు. హర్షకు కూడా సంబంధం చూశామన్నమాట. చాలా సంతోషం కాంచన. శ్యామలమ్మ ముఖం నల్లబడింది. దేవి రాత బాగుంటే దానికి అల్లుడొచ్చేవేళ. ఆంటీ, కాంచన ఆమె దగ్గరగా వంగి అంది. కోడలి పేరేంటో తెలుసా? మీకెంతో ఇష్టమైన పేరు, మీ మనసుకు నచ్చే పేరు. ప్రియా. ప్రియా ఆంటీ. శ్యామల సంభ్రమంగా విందా పేరుని. ప్రియా, ఎన్నాళ్ళయింది ఆ పేరు విని గొనుక్కుంది ఆవిడ. నిజంగా పేరుకు తగ్గట్టే ఉండేది ప్రియా. మదన్ ఒక్కడే అనుభవిస్తున్నాడు ఆ ఆనందాన్ని. పాపం దేవి, ఎవ్వరూ మిగలని ఏకాకి. రేపో మాపో నేను దాటుకుంటే. శ్యామలమ్మ దుఃఖం ప్రియ లేలేత మనసును కలచివేస్తోంది. నోరు విప్పి నేనే ప్రియని, మీ ప్రియని అంటూ చెప్పేయాలనిపిస్తోంది. పెదవులు బిగబట్టి ఉద్వేగాన్ని ఆపుకుంటోంది. కాంచన, నువ్వే చెప్పు, నేను వెళ్ళిపోయాక దేవి మరీ ఒంటరైపోదు. కాంచన తడి కళ్ళతో చిన్నగా నవ్వింది. దేవి సుఖపడే రోజులు వచ్చాయి. కాంచన, మదన్ ఈ ఊరు వచ్చాడు. ఈ ప్రియ ఎవరో కాదు, మన ప్రియే, మీ ప్రియే. కాంచన మాటలు పూర్తి కాలేదు. గబాల్న ముందుకు వంగి కాంచన చెయ్యి పట్టుకుంది శ్యామలమ్మ. కాంచన, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు ఆత్రంగా అడుగుతున్న ఆమెకు నోటితో సమాధానం చెప్పలేదు కాంచన. ప్రియను చెయ్యి పట్టుకుని ముందుకు రమ్మని ఆ చేతిని తీసి శ్యామలమ్మ చేతిలో ఉంచింది. శ్యామలమ్మ వృద్ధాప్యంతో వడలిన తన చేతిలో పువ్వులా సుకుమారంగా ఉన్న చేతిని తడి కళ్లతో తదేకంగా చూసింది. ఆ తర్వాత రెండు చేతులతో ప్రియ ముఖమంతా అపురూపంగా ఆతృతగా తడిమింది. నువ్వే, నువ్వే, నువ్వే గొనుగుతున్న ఆమె పెదవులను చేరి చిట్లిపోతున్న కన్నీళ్లు. ప్రియా, నా తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళకి ప్రియను గుండెల్లోకి పొదుపుకుంది శ్యామలమ్మ. ఎంత అదృష్టహీన మీ అమ్మ. నీ ముద్దు ముచ్చట్లు, నీ ఆటపాటలు ఏవి నోచుకోలేదు. సన్నగా ఎగిసిపడుతున్న శ్యామలమ్మ దుఃఖంలో కదులుతున్న గతం.
దేవిక మదన్లు విడిపోయారు. ఊరు నుంచి రాగానే విన్న వార్త శ్యామలను అదరగొట్టేసింది. కాంచనను వెంటబెట్టుకుని మదన్ దగ్గరకు వెళ్ళింది. బాబూ మదన్, దేవి నువ్వు ఎంతగానో ప్రేమించుకున్నారు. మమ్మల్ని కాదని పెళ్లికి సిద్ధపడ్డారు. దేవితో ఇంత తేలిగ్గా తెగతెంపులు చేసుకునేందుకు నీ మనసెలా ఒప్పింది? ప్రేమ, మదన్ కచ్చగా అన్నాడు. ఆ ప్రేమ చచ్చిపోయిందండి. దేవిలో ఒకనాడు నేను ఆరాధించిన ప్రేమ దేవత ప్రస్తుతం లేదు. కీర్తి దాహం ఆవరించిన రాక్షసి దేవికాదేవి. మదన్ కళ్ళు గార్డెన్లో శంకర్లాల్ పిల్లల మధ్య ఆడుకుంటున్న ప్రియను ఆత్రంగా చూసుకున్నాయి. అత్తయ్య, దేవి ఎంత మాటందో తెలుసా మీకు? మదన్ శ్యామలకేసి చూశాడు. ఆడదానికి తల్లి కావడం అంటే ఏమి గొప్ప కాదట. కావాలంటే మరో నలుగురు పిల్లలకి జన్మనివ్వగలదట. కానీ నేను మాత్రం ఆమెలో జనించలేని ఏ ఊహకి ప్రాణం పోయలేనట. ప్రియ ప్రియ పోతే ఏమందండి? మదన్ చేతులు కిటికీ చువ్వలపై బిగిసాయి ఆవేశంతో. అతడికి మాట తడబడుతోంది. మాతృత్వం అన్నది అపురూపమైన వరం. స్త్రీ జాతికి భగవంతుడిచ్చిన మహత్తర భాగ్యం అంటారందరూ. కానీ పిల్లల్ని కనడం అంటే అదేమీ గొప్ప కాదు. జన్మ ఎత్తిన ప్రతి ఆడది చేయగలదు. కానీ కళ అన్నది ఏ ఒక్కరికో మాత్రమే దక్కే అపురూపమైన వరం. ఆడదైన ప్రతి వ్యక్తి తల్లి కాగలదు. కానీ మనిషైన ప్రతి వ్యక్తి కళాకారుడు కాగలడా? ఇవండి ప్రఖ్యాత రచయిత్రి దేవికాదేవి అమూల్యమైన అభిప్రాయాలు. మదన్ కసిగా ఒక్కో మాట గుర్తు చేసుకుంటుంటే శ్యామల తలదించుకుంది. మదన్, చెప్పండత్తయ్యా, కడుపున పుట్టిన పాప కంటే కళ ముఖ్యమనుకునే ఆడదాన్ని ఏ మగాడు భరించగలడు? నేను ఎంతో నచ్చ చెప్పాను, దేవి ప్రియా జాగ్రత్త అంటూ. వెళ్లాలనుకున్న వాడిని మనసాగక తిరిగొచ్చాను. వచ్చేయగలిగాను కాబట్టే నా ప్రియను దక్కించుకున్నాను. ఆ రోజు తప్పంతా నాది మదన్. కాంచన దోషిలా తలదించుకుంది. రావుగారు వచ్చారు. కథ 20 నిమిషాల్లో మార్చగలం. మళ్ళీ రేపంటే యూనిట్లో అందరూ దొరకరు. ప్లీజ్ ఒక అర్ధగంటకు దేవిక గారు రాగలరా? మీరు పిలుచుకురాగలరా అంటూ అడిగారు. దేవికను ఆ పిక్చర్కు మాటలు రాసేందుకు ఒప్పించింది నేనే. అందుకే ఆయన నా దగ్గరికే వచ్చారు. నేను దేవికకి వచ్చిన అవకాశం పోతుందేమో అని భయపడ్డానే తప్ప ప్రియ బాధ్యత దేవి విస్మరించాలనుకోలేదు. మీరు పిలిచి ఉండవచ్చు, రమ్మంటూ బలవంతం చేసుండవచ్చు. అంత మాత్రాన ప్రియ ఉన్న స్థితిని మరిచి వెళ్ళిపోతుందా దేవి? మదన్ కోపంగా చూశాడు. మీ బలవంతం కాదు, దేవిని మీ వెంట నడిపించింది ఆమెలో అణువణువునా వ్యాపించిపోయిన కీర్తి దాహం. కాదు మదన్, హాయిగా నిద్రపోతున్న ప్రియకు అంతలా ముంచుకొస్తుందని మేము ఊహించలేదు. ముందే తెలుసుంటే సమర్థించుకోకండి కాంచన, విసురుగా ముఖం తిప్పుకున్నాడు మదన్. ఆ ఒక్క రాత్రి దగ్గరుండి జాగ్రత్తగా చూసుకోమని డాక్టర్ గారు చెప్పే వెళ్లారు. పోనీ దేవి తప్పే చేసింది. ఆ తప్పును నువ్వు పెద్ద మనసు చేసి మన్నించలేవా మదన్? శ్యామల అతడి రెండు చేతులు పట్టుకుంది. ప్రియ మనకి దక్కింది కదా, ఆ సంతోషంతోనైనా దేవిని క్షమించు.
అవును మదన్, దేవిని ఈ ఒక్కసారికి క్షమించండి. దేవి చేతిలో అమోఘమైన కళ ఉంది. ఆ కళా హృదయాన్ని అర్థం చేసుకుని దాన్ని, దానిలోని కళను ఆదరించండి. మదన్ ఇద్దరినీ ఓ చూపు చూసి తల తిప్పుకున్నాడు. గట్టుపైన కూర్చుని నీటి వేగం చూసేవాడెప్పుడూ సులభంగా ఈదగలననే అనుకుంటాడు. తేటగా నెమ్మదిగా కనిపించే నీటి మట్టం దిగితే కాని లోతు చెప్పదు. ఈదడం మొదలు పెడితే గాని అడుగున ఉన్న బురద బయటపడదు. మీలో ఒకరు దేవి తల్లి, మరొకరు ప్రాణ స్నేహితురాలు. అందుకే దేవిని మన్నించమంటూ తేలిగ్గా చెప్పగలుగుతున్నారు. ఒక్క మాట నాకివ్వగలరా? ఇద్దరూ ముఖాలు చూసుకున్నారు. దేవి ఇక వ్రాయదని, వ్రాయడం మాన్పించేయగలమని నాకు మీరు మాటివ్వగలిగితే. మదన్, కాంచన అతన్ని ఎర్రగా చూసింది. అంటే అంటే దేవికలోని కళ మీ కాపురంలో అడ్డుగా నిలుస్తుందనా మీ ఉద్దేశం? అవును, అంతే, స్థిరంగా అన్నాడు. ప్రియ పట్ల దేవి చూపిన నిర్లక్ష్యం లాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలంటే దేవి వ్రాయడం మానేయాలి. నా భార్య ఆదర్శవంతమైన గృహిణిగా ఉంటే చాలు నాకు. ప్రఖ్యాత రచయిత్రి కానక్కర్లేదు. ఎంత నిర్దయం ఈ మగజాతిలో. కాంచన మదన్ వైపు తిరస్కారంగా చూసింది. మదన్, మీరు దేవి పట్ల చూపిన నిర్లక్ష్యం, ఆమెను బాధ పెట్టిన గతం ఇవన్నీ మర్చిపోయి మాట్లాడుతున్నారు. కాంచన, ఎన్నాళ్ళు డబ్బు ధ్యాసలో పడి మీరు దేవిని విడిచిపెట్టి తిరగలేదు. మీ ప్రవర్తన దేవిని ఎంతగా కోసిందో, అదెంత యాతనకు గురయ్యిందో మీకు తెలుసు. మీరు మన్నించమంటూ ఒక్క మాట అనగానే మనసు కరిగి మిమ్మల్ని ఆదరించలేదు మా దేవి. అర్థం లేకుండా మాట్లాడకండి కాంచన. నేనెంత శ్రమపడ్డా, ఎంత సంపాదించినా దేవి కోసం. కానీ దేవి ఎవరి కోసంగా ఇంత శ్రమ పడుతున్నట్లు? నా కష్టమంతా దేవి సుఖంగా మార్చాలనుకున్నాను నేను. మరి దేవి సంపాదించుకుంటున్న ఈ కీర్తి ప్రతిష్టలు, నిరంతరం శ్రమించి దేవికా దేవిగా మారిన ఆమె సాధన నాకేం ఒరగబెడతాయి? అవన్నీ ఇప్పుడెందుకులే మదన్, శ్యామల అతన్ని వారించబోయింది. ప్లీజ్ నన్ను చెప్పనివ్వండి. మదన్ మృదువుగానే శ్యామల అభ్యర్థనను తోసిపుచ్చి కాంచన వైపు తిరిగాడు. నా సమక్షంలో తప్ప మరెక్కడా సుఖం లేదన్న దేవి నన్ను మరిచి కథలల్లుకోగల దేవికాదేవిగా మారిపోయింది. ఒకనాడు డబ్బే నా ప్రపంచమంటూ నన్ను నిందించిన దేవి తన కోసం మరో ప్రపంచం నిర్మించుకుంది. లక్షలాది పాఠకుల అభిమానాలు, ప్రశంసలు, పొగడ్తలు కంటి చూపుకి అందనంత ఎత్తులకి ఎదిగిపోయింది దేవి. చెట్టుని చూసినా పుట్టని చూసినా ఆమెలో ప్రస్తుతం మనోస్మృతి కదలదు. అందమైన కథలు కలంలో కురుస్తాయి. అద్భుతమైన పాత్రలు ఊపిరి పోసుకుంటాయి. ఆ కల్పనా జగత్తులో నిరంతరం విహరించే దేవికాదేవికి ఆఫ్టరాల్ ఈ మను, ఆ పసిది ఎక్కడున్నా ఒక్కటే అక్కసుగా అన్నాడు. ఎందుకండి అంత కోపం? కాంచన విసుగ్గా అడిగింది.
తనని మరిచి తిరుగుతున్న మీకోసం ఎంత వేదన అనుభవించిందో అలాంటి స్థితే ఆమెకు ఎదురైనప్పుడు మీరెందుకు కాస్త సహనం చూపించలేరు? ఒక్కసారి గుర్తు చేసుకోండి. ప్రియా పుట్టినప్పుడు మీకోసం దేవి పడ్డ తపన ఒక్కసారి మళ్ళీ గుర్తు చేసుకోండి. అంతటి తిరస్కారం చూపిన మిమ్మల్ని ఎంత పెద్ద మనసుతో క్షమించగలిగింది దేవి? కాంచన, మదన్ కళ్ళు ఎరుపు జీరలతో కదిలాయి చంచలంగా. గతం గుర్తు చేయకండి, గతంతో వర్తమానం ముడివేయకండి. అవును మరి, హేళనగా అంది. ఆ గతంలో మీరు చేసిన తప్పులు, దేవి ఔన్నత్యం ఉన్నాయిగా, అందుకే మీకు గతం అంటే అంత చేదు. కాంచన పళ్ళ బిగువున కోపం ఆపుకున్నాడు. అతడిలోని కోపాన్ని గుర్తించి నిర్లక్ష్యంగా తల ఎగరేసింది. ఏం ఉన్నమాటంటే అంత కష్టంగా ఉందా? మొన్నటి తప్పంతా కేవలం దేవిదేనా? ఆమెను ఆ మాట అనేంత దూరం రెచ్చగొట్టిన మీరు నేరస్తులు కారా? దానికి ప్రాణానికి ప్రాణమైన పుస్తకాలు అంత నిర్దాక్షిణ్యంగా చింపేసే అధికారం, దాన్ని పశువులా కొట్టగల స్వాతంత్ర్యం మీకెక్కడిది? మాట జారిందన్న నెపంతో దేవిని వదిలించుకోవాలని చూస్తున్నారు. నిజానికి మీ మనసులో ఉన్నది అది కాదు. దేవి కీర్తి, దేవి ఖ్యాతి చూసి ఓర్వలేనితనం. ఆ ఓర్వలేనితనమే. కాంచన, మదన్ విసురుగా వెళ్ళి గది తలుపులు తెరిచి పట్టుకున్నాడు. Please get out Madan, I say get out from here, గొంతు చించుకుంటూ అరిచాడు. శ్యామలను తీసుకుని బయటికి వచ్చేసింది కాంచన. ఎంత తొందరపడ్డావు కాంచన, శ్యామల కన్నీళ్లు తుడుచుకుంటూ అంది. అవును, ఆనాడు ఆవేశం ఆపుకోలేక నేనే వాళ్ళిద్దరినీ విడదీశానేమో. అందుకే ఆ తప్పును దిద్దుకునేందుకే నా హర్షను ప్రియకి ఇచ్చేస్తున్నాను ఆంటీ, కాంచన తప్త కంఠంతో అంది. మదన్ ముందు నేను అంత దురుసుగా ప్రవర్తించి ఉండకపోతే అతడు దేవిని చేరదీసేవాడేమో. గతం కదలాడి శ్యామల కాంచన ఒకరినొకరు చూసుకున్నారు. గతజల సేతు బంధనం దేనికిలే కాంచన, నేను బ్రతికి ఉండేలోగా ప్రియా హర్షల పెళ్లి చెయ్యి, దీన్ని మదన్ ఇంటికి పంపు, అది చాలు నాకు. డాడీ, న్యూస్ పేపర్లో నుంచి ఆశ్చర్యంగా తల ఎత్తాడు మదన్. మా ప్రియేనా, నన్నేనా పిలిచేది? నవ్వుతూ అడిగాడు. Good morning daddy. ప్రియ తండ్రి పక్కనే కూర్చుంది. ఏమ్మా, కోపం పోయిందా? లాలనగా అడిగాడు. సారీ డాడీ, తండ్రి భుజంపై తల వాల్చింది. నిన్ను బాగా బాధపెట్టి ఉంటాను కదూ, నేనే నువ్వు కోరింది కాదని నీ మనసు కష్టపెట్టానేమో. మదన్ ప్రియ చేతిని ఒళ్ళో పెట్టుకున్నాడు. బేబీ, నీకు కథ చెప్పనా? కథలు వినేందుకు నేనేం చిన్నపిల్లనా? అల్లరిగా నవ్వింది ప్రియ. కథంటే అనగా అనగా రాజు రాణీల కథ కాదమ్మా. నీ కంటి ముందు అనునిత్యము కనిపించే మీ డాడీ గుండెల్లో గుప్తమైన కథ, మీ అమ్మ కథ. మదన్ ప్రియ కళ్ళల్లోకి చూశాడు. చెప్తాను వింటావా ప్రియా? ప్రియ కళ్ళు వాల్చుకుని తండ్రి వేలి ఉంగరంతో ఆడుకుంటూ మెల్లిగా అంది. నాకు తెలుసు డాడీ. ప్రియా నిర్ఘాంతపోయాడు.
మా అమ్మ ప్రఖ్యాత రచయిత్రి దేవికాదేవి, అంతే కదూ? నీకెలా తెలుసు? తేరుకుని అడిగాడు. ఆంటీ చెప్పింది. ఊరగా తండ్రికేసి చూస్తూ అంది. ఏ ఆంటీ? గిరి ఆంటీ. ప్రియ సమాధానం విని తృప్తిగా నిశ్వసించాడు. Thank you Giri, thank you so much. తనలో తనే గిరిజకు కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ప్రియా, నువ్విలా అలిగి కూర్చోవడం నన్నే కాదు గిరిజను ఎంత బాధ పెట్టిందో నీకు తెలుసా? నీ ఏడుపుకు కారణం తెలియక ఎంత మదన పడిందో పాపం. ప్రియా, గిరిజకు నువ్వంటే ప్రాణం తల్లి. పసిపాపగా నిన్ను పసుపు కుంకుమలు పోయిన ఆమెకు అప్పగించాను. కడలిలాంటి దుఃఖాన్ని కడుపులో దాచుకుని కన్న తల్లిగా నిన్ను చేరదీసింది. వచ్చిన అపవాదులన్నింటినీ ధైర్యంగా ఎదిరించి నీకోసంగా నా వెంట వచ్చేసింది. గిరే నాకు తోడుగా లేకుంటే నిన్నెలా పెంచేవాడిని నేను? మదన్ ఆరాటంగా గుండెలపై రాసుకున్నాడు వారి చేత్తో. ఒంటరితనం ఓపలేని ఈ గుండె కార్చిన కన్నీళ్లల్లో కాలం కరిగిపోయిందే తప్ప మీ అమ్మ రాలేదు ప్రియా. నువ్వు వెళ్ళావా డాడీ? ప్రియా, చెప్పు డాడీ, అమ్మను చూడాలనిపించి అమ్మ కోసంగా ఈ మధ్య కాలంలో నువ్వెప్పుడైనా వెళ్ళావా? మదన్ ముఖంలో కత్తివేటుకు నెత్తురు చుక్కలేదు. డాడీ, అందరికంటే మూర్ఖుడెవరు అంటే అభిమానవంతున్నంటూ అనుకునేవాడేనని నా అభిప్రాయం. అది అక్షరాల నిజం కూడా. పౌరుషాలని పంతాలని పిచ్చి పిచ్చి అభిమానాలు పెంచుకుని అంతరాంతరాలలో ఉన్న అభిమానాలను సమాధి చేస్తారు మీలాంటి వాళ్ళు. నువ్వు వెళ్ళలేదు, పైగా మీరు కలవాలని ప్రయత్నం చేసిన వాళ్ళని అవమానించి పంపావు. ఇక అమ్మ నీకోసం రమ్మంటే రాలేదనుకుంటే ఎలా వస్తుంది? లేదు ప్రియా, లేదు, మదన్ స్వప్నావశిష్టుడిలా అన్నాడు. దేవి అసలు మారలేదు. మారి ఉంటే ఆమె ఇంకా మనుదేవిగా ఏమాత్రమైనా మిగిలుంటే మొన్న అలా ప్రవర్తించేదా? ఎన్నాళ్ళు, రోజులు కాదు, నెలలు కాదు, మా మధ్య సంవత్సరాలే గడిచాయి. సుదీర్ఘ కాలానంతరం దర్శనమిచ్చిన నా దేవి నన్ను చూసి పెదవైనా విప్పలేదు. ఒక్క మాటైనా నాతో మాట్లాడలేదు. కనీసం చిరునవ్వైనా నవ్వలేదు. తండ్రి వైపు విస్మయంగా చూసింది ప్రియా. డాడీ, అమ్మని కలిశావా నువ్వు? ఎప్పుడు, ఎక్కడా? కుతూహలంగా అడిగింది. పెదవులు కదిపి కదపనట్లుగా మదన్ ఏదో చెప్పాడు. ప్రియకు వినిపించలేదు. డాడీ భుజం పట్టి కుదిపింది. అమ్మ నీకెప్పుడు కనిపించింది? మాట్లాడలేదా అమ్మతో? తల అడ్డంగా ఊపాడు. ఎందుకని మాట్లాడలేదు డాడీ? ఆతృతగా అడిగింది. ఆమె నిన్ను చూడగానే ముఖం తిప్పేసుకుని వెళ్ళిపోయిందా? నీ వైపు అసహ్యంగా చూసిందా? మాట్లాడు డాడీ ప్లీజ్, అసహనంగా అంటున్న ప్రియను గాజు కళ్లతో చూశాడు మదన్. ప్రియ ప్రశ్నలు అతడి మనసు పొరల్ని చీల్చేస్తున్నాయి. కళ్లకు కమ్ముకున్న తెరల్ని చీలుస్తున్నాయి. మదన్ గుర్తు చేసుకుంటున్నాడు. ఒకటొకటే ఒకటొకటే గుర్తు చేసుకుంటున్నాడు. దేవి, నా దేవి, నేను ఎదురవగానే ముఖం తిప్పుకుందా?
లేదే. జాబిలి దర్శనం చేసుకున్న కలువ బాలలా దేవి ముఖం విప్పారడం నేను చూశానుగా. దేవి నా వంక చూసిన చూపుల్లో అసహ్యం ఉందా? లేదే. ఆ చూపుల్లో జాలువారిన ప్రేమ అమృతం నన్ను నిలువెల్లా అభిషేకించలేదు. నన్ను చూడగానే దేవి వెళ్ళిపోయిందా? లేదే. శిలలా నా ముందు నిలబడిపోయినా ఆ కంపిత శరీరంలోని చిన్ని గుండె మను మను అంటూ స్పందించడం నా మనస్సు విందిగా. డాడీ, ఏమిటి మౌనం? మాట్లాడు ప్లీజ్. ప్రియ భుజాలు పట్టి ఊపింది. ప్రియా, మదన్ బరువుగా అంటూ లేచి నిలబడ్డాడు. I want to be alone, please leave me alone. Madan తన గదిలోకి వెళ్ళిపోయాడు. ప్రియ పెదవి వంపుల్లో మధుర దరహాసం విజయ గర్వంతో మెరిసింది. ప్రియా, ఏమన్నాడు? చాటుగా ఉన్న గిరిజ ఆత్రంగా అడిగింది. డాడీని మమ్మీ దగ్గరకు పంపేశాను ఆంటీ. ఆహా, నిజంగా కాదు, ఊహల్లో. గిరిజ విషాదంగా నవ్విందా మాట విని. ఇవాళ నువ్వు కొత్తగా బావని మీ అమ్మ దగ్గరకు ఊహలో పంపక్కర్లేదు ప్రియా, ఆయన బ్రతుకుతున్నదే ఆ ఊహలో. నిన్నటి డాడీ వేరు, ఇవాల్టి డాడీ వేరు. ప్రియ నవ్వింది. నిన్నటిదాకా తనకు దూరమైన మమ్మీ కోసం బాధపడ్డాడు. ఇవాల్టి నుంచి మమ్మీకి ఎలా దగ్గర కావాలా అని బాధపడతాడు. ప్రియా, గిరిజ ప్రియను దగ్గరగా తీసుకుని బుగ్గపై ముద్దు పెట్టుకుంది. నీ మాట నిజమై వాళ్ళిద్దరూ ఒకటైన రోజు నా జీవితంలో పెద్ద పండుగ రోజు. వాళ్ళు తప్పకుండా ఒకటవుతారు ఆంటీ. మమ్మీ పట్ల డాడీకి అనురాగం ఉంది, డాడీ అంటే మమ్మీకి అభిమానం ఉంది. చిన్న అపోహ కారణంగా వాళ్ళిద్దరి మధ్య కాలం దించేసిన ఇనుప తెర మంచు తెరలా కరిగిపోయే రోజు త్వరలో వచ్చేస్తోంది. ప్రియా, గిరిజ నెమ్మదిగా అంది. నాకు మీ అమ్మని మనుదేవిని చూడాలని ఉంది, తీసుకొస్తావా? ఓ ష్యూర్, మమ్మీనే కాదు హర్షని తీసుకొస్తాను. చూసి నా సెలక్షన్ ఎలా ఉందో చెప్దుగాని. కన్ను గీటి నవ్వింది ప్రియా కొంటెగా. తప్పు నాదేనేమో దేవి, కాంచన దిగులుగా చూసింది. నేను తొందరపడి మాట్లాడి ఉండకపోతే మదన్ తగ్గి ఉండేవాడేమో. పుస్తకం తిరగేస్తున్న దేవిక మాట్లాడలేదు. నువ్వే కాదు కాంచన, ఒక విధంగా దేవిక మదన్ల మధ్య ఇంత ఆఘాతం ఏర్పడేందుకు నేను కారణమే. కిరణ్ బాధగా నుదురు రాసుకున్నాడు. ఆ రోజు మదన్ వచ్చాడు, దేవిక కోసమే వచ్చాడు. ఎప్పుడు? ఆత్రంగా ప్రశ్నించింది కాంచన. అదే మదన్ రెండో పెళ్లి చేసుకోబోతున్నాడన్న మాట విని దేవిక స్లీపింగ్ పిల్స్ మింగితే మనం హాస్పిటల్లో చేర్చాం గుర్తుందా? అప్పుడే మదన్ వచ్చాడు. కిరణ్ ఆనాటి సంఘటన గుర్తు చేసుకున్నాడు. కిరణ్ త్వర త్వరగా హాస్పిటల్ మెట్లు ఎక్కుతున్న కిరణ్ చివాల్న వెనక్కి తిరిగాడు. మదన్ చివరి మెట్టుపై ప్రియనెత్తుకుని నిలబడి ఉన్నాడు. దేవి ఎలా ఉంది? ఇంకా చచ్చిపోలేదు, కిరణ్ కఠినంగా సమాధానం చెప్పాడు.
కిరణ్! మదన్ విలవిల్లాడిపోయాడు ఆ మాట విని. ఉన్న మాటకే అంత బాధగా ఉందా? కిరణ్ మదన్కు అభిముఖంగా తిరిగాడు. నీ ధనదాహానికి కొన్నాళ్ళు, నీ అధికార దాహానికి కొన్నాళ్ళు. పాపం దేవిక నిన్ను కట్టుకున్నప్పటి నుంచి కన్నీళ్లే మిగుల్చుకుంది. కిరణ్! ష్! సంస్కారం లేని పశువులా నాలుగు గోడల మధ్య ప్రవర్తించినట్లు నలుగురు తిరిగే చోట అరిస్తే కుదరదు. కిరణ్ నిర్లక్ష్యంగా చూశాడు. దేవిక నీకేం అపకారం చేసింది మదన్? నిన్ను ప్రేమించడమే ఆమె నేరమా? అందుకేనా అంతగా హింసించావామెను? ఆఖరుకు రెండో పెళ్లికి కూడా సిద్ధపడ్డావంటే? కిరణ్! ఊహించని అభియోగం తనపై మోపడంతో దిగ్భ్రాంతి చెందాడు మదన్. నేను రెండో పెళ్లి చేసుకోవడమా? ఆహా, ఏం నటన, ఏం నటన! కిరణ్ ఎగతాళిగా నవ్వాడు. పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతూ నన్నెవరూ చూడలేదులే అనుకుందిట అన్న సామెత విన్నాను గాని నేను చూస్తుంటే అలాంటి సామెతలు కట్టుకథలు కాదు, నిజమే అనిపిస్తోంది. పెళ్లి చేసుకున్నందుకు కాకపోతే నీ ఇంట్లో నీ మరదలు ప్రవేశానికి అర్థమేమిటి? ఏ అధికారంతో నీ దగ్గర ఆమె ఉండగలుగుతోంది? నువ్వా భార్యను వదిలేశావు, ఆమెకా భర్త చనిపోయాడు. ఇకనే ఇద్దరూ కలిసి. చిచ్చి! మదన్ అసహ్యించుకున్నాడు. మరీ అసహ్యంగా మాట్లాడకు కిరణ్. గిరి నా చెల్లెల్లాంటిది. అబద్ధాలెందుకు? నువ్వు చెల్లెల్లాంటిదన్నా నీ భార్య లాంటిదన్నా కాదనే వాళ్ళెవరూ లేరు. ఛ, ఇంత కుసంస్కారివి, నీతో నాకు మాటలేమిటి? తిరస్కారంగా ఓ చూపు చూసి మదన్ మెట్లెక్కబోయాడు. ఆగు, ఎక్కడికి? దేవిని చూస్తాను. చూడ్డానికి వీల్లేదు, నేను చూసి తీరాలి మదన్ మొండిగా అంటూ మరో మెట్టు ఎక్కాడు. చూసి ఉన్న కాస్త ప్రాణం తీస్తావా కిరణ్? మదన్ వెయ్యబోయిన అడుగు ఆగింది. అవును, నీకు భార్య కావాలి, కానీ ఆ భార్య మనిషి కారాదు. నీకు బానిసగా, నువ్వు సంపాదించుకున్న డబ్బుకు కాపలా కుక్కగా, నీ బిడ్డలకు ఆయాగా నువ్వు నీ భార్యకిచ్చే అటువంటి స్థానం దేవికకు అక్కర్లేదు. పిచ్చి పిచ్చిగా వాగకు. మదన్ ఆవేశం పట్టలేకపోయాడు. దేవిని చూడకుండా ఆపడానికి నువ్వెవరు? నేనెవర్నా? మదన్, దేవిక ఒక్క నీ స్వంతం కాదు. ఆమెలోని సృజనాత్మక శక్తి లక్షలాది పాఠకుల స్వంతం. ఆ సృజనాత్మకతను తట్టిలేపింది నేను. నీ స్వార్థానికి, నీ అసూయకు, నీ అహంకారానికి దేవికలోని ప్రతిభను అంతం కానివ్వను నేను. నీలాంటి ఈర్ష్యాపరుడికి భార్యగా పడి ఉండే కర్మ దేవికకు పట్టనివ్వను. నాకు భార్యగా ఉండడం కర్మ. ఒక్కో పదమే ఒత్తి పలికాడు మదన్. ఈ మాట దేవి నోట కూడా వింటే వెళ్ళిపోతాను కిరణ్. నువ్వు చెప్తే కాదు, విందువుగాని కోర్టులో అందరి ముందు ఈ మాట దేవి స్వయంగా చెబుతుంది. చెవులారా విందువుగాని ఎకసెక్కంగా సుబ్రహ్మణ్యం స్వరం వినిపించింది. పైమెట్టుపై నిలబడి క్రిందున్న మదన్ను ఏహ్యంగా చూస్తున్నాడాయన. దుర్మార్గుడా, ఆది నుంచి నా తల్లి నీ వల్ల బాధలే పడింది. ఇప్పటికైనా దాన్ని సుఖపడని, దాని జీవితంలోంచి వెళ్ళిపో, శాశ్వతంగా దూరంగా వెళ్ళిపో. మదన్ విమూఢుడిలా నిలబడిపోయాడు. తన గుండె బద్దలైపోతుందేమో అనుకున్నాడు. మను ఆ నిమిషాన అక్కడే ఉన్న పలానా చచ్చిపోయేవాడేమో. కళ్ల ముందు తెరలు తెరలుగా జారుతున్న శూన్యం, ఆ శూన్యంలో చిక్కుపడిపోయి ఊపిరాడక విలవిల్లాడుతున్న ఆవేదన.
దేవి, తన దేవి తనతో తెగతెంపులు చేసుకోబోతోందా? శాశ్వతంగా తనకు దూరమైపోబోతోందా? తూలి పడబోయాడు. ఆ ఊపుకి భుజంపై కదిలింది ప్రియా. వాచ్మన్, మనింటి ముందు నిలబడ్డ ఈ మనిషిని వెంటనే ఇక్కడి నుంచి పంపించేయి. అక్కర్లేదు. మదన్కు ఎవరికోసం బ్రతకాలి అన్న ఆవేదన స్థానాన్నే ఎవరికోసం బ్రతకాలో బోధపడింది. నేను వెళ్తున్నాను. భుజంపై ప్రియను పదిలంగా గుండెలకు దగ్గరగా పొదుపుకుంటూ వెళ్ళిపోయాడు మదన్. ఒళ్ళు తెలియని ఆవేశంతో మదన్ని అవమానించి పంపేశాను కాంచన. కిరణ్ గొంతు బొంగురుగా మారింది. ఒక్కసారైనా మాట వరుసకైనా చెప్పలేదే మీ విషయం. అంకుల్ చెప్పవద్దని ఒట్టేయించుకున్నారు. మాటకు కట్టుబడి ఆ పాపాన్ని ఇన్నాళ్ళు నాలో నేనే మోశాను. ఇప్పటికైనా చెప్పకపోవడం పాపమవుతుందేమోనన్న పాపభీతి నన్ను మాట తప్పేలా చేసింది. దేవిక చేతిలో పుస్తకం ఎప్పుడో జారిపడింది. అది దేవిక రాసిన నవలే. ప్రస్తుతం మార్కెట్లో హాట్ కేకులా అమ్ముడవుతోంది. అట్ట మీద పేరు చేజారిన క్షణం దేవికని వెక్కిరిస్తోంది. ఆ అక్షరాలు పెద్దవై మరింత పెద్దవై దేవిక చుట్టూ పరిభ్రమిస్తున్నాయి. దేవి అసంకల్పితంగా బదులు పలికింది. విన్నావుగా, ఏం చేస్తావు? ఏముంది చేసేందుకు? కొద్దిగా తెప్పరిల్లింది. కాంచన, నేను రాసుకోవాలి. లేవబోయిన దేవిక చేయి పట్టి ఆపింది. తప్పించుకోకు దేవి, నువ్వు రాసే ఆ రాతల గురించి కాక కాసేపు నీ బ్రతుకు గురించి ఆలోచించు. నువ్వు కాంచనవేనా ఈ మాట అంటున్నది? దేవిక కళ్ళు పెద్దవి చేస్తూ అంది. అందమైన కల్పనకి అద్భుతమైన రూపకల్పన ఇవ్వబోయ్. ప్రేమ కావ్యాలు ఎందరు రాసినా ఎన్ని రాసినా తిరుగులేదు తరుగులేదు అంటూ అనునిత్యము నన్ను ఎంకరేజ్ చేసిన ఆ కాంచనవేనా నన్ను ఆ రాతల గురించి ఆలోచించవద్దంటున్నది? ఎగతాళి చేస్తున్నావా దేవి? కాంచన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎగతాళి, బ్రతికే ఎగతాళిగా మారింది కాంచన. ఇంకా ఒకరిని ఎగతాళి చేసే అర్హత నాకుందా? అయినా మనం చేసేందుకేముంది? రాచపుండులా మనసును తొలిచే గతాన్ని భరించడం తప్ప. గతం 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 విసురుగా లేచింది కాంచన. ఎందుకు దేవి గతాన్ని తలపోస్తూ బాధపడతావు? అయిపోయిన నిన్నను కాదు, రాబోయే రేపటి గురించి ఆలోచించు. రేపు, దేవి విసురుగా నవ్వింది. ఎదురు చూసిన రేపులన్నీ నిన్నలై రాలిపోయాయి కాంచన. ఇంకా ఏ రేపు తలుచుకొని నేను? గుండె అట్టడుగు పొరల్లో కదిలే ప్రతి బాధ స్మృతిని అందమైన ఊహగా మార్చుకుంటూ నన్ను నేనే మోసం చేసుకుంటున్నాను. కళ్ళు చిందించే కన్నీళ్లు కలం నుంచి కదలై కథగానే బ్రతుకుతున్నాను. ఊహల్లో బ్రతికిన నాకు ఊహలే పట్టుదారాల ఉయ్యాలలయ్యాయి. ఆ ఊహలే మెడకు బిగిసిన ఉరితాళ్లు అయ్యాయి. నాకంటూ భవిష్యత్తు లేదు కాంచన. బ్రతికున్న నాళ్ళు బ్రతకాలి, బ్రతికి ఉన్నందుకు వ్రాయాలి. ఇదేగా నాకు మిగిలింది. దేవి, ఇదంతా నా చలవే కదూ? వెక్కిళ్ళు పెడుతోంది కాంచన. ఇందులో ఎవరి ప్రమేయమూ లేదు కాంచన, కేవలం నా నుదుటి రాత అంతే. కాదు దేవిక, కాదు. కర్ణుని చావుకు కారణాలు అనేకమన్నట్లు మీ ఎడబాటుకు మేమంతా కారణమయ్యాం. కిరణ్ దేవిక వంక సానుభూతిగా చూశాడు. మేం కలగజేసుకోకుండా ఉండి ఉంటే మదన్ నీకింత దూరం అయ్యేవాడా? నీ పట్ల అంతగా మనసు చంపుకునేవాడా?
మను మనసు చాలా దృఢమైంది కిరణ్. ఒకరి కోసంగా కానీ ఒకరి మాటల వల్ల కానీ మారదు అది. అతడి హృదయంలో నా స్థానం కదిలిపోయింది. ఇక ఎంత ప్రయత్నించినా ఏం లాభం? దేవిక నిర్వేదంగా నవ్వింది. జీవిత సంధ్యా సమయంలో నిల్చుని చీకట్ల కోసం ఎదురు చూస్తున్న నాకు భానోదయం కావాలంటే ఎలా దొరుకుతుంది కిరణ్? భానోదయం కాకపోవచ్చు, చంద్రోదయం కాకపోతుందా దేవి? కాంచన ఆశగా అంది. దేవి, మీకోసం కాదు, ఇప్పుడిప్పుడే చిగుళ్ళు తొడుగుతున్న లేత మనసుల కలయిక కోసమైనా మీరు కలవక తప్పదు. ప్రియను తీసుకురావాలని, శూన్యం నిండిన ఈ ఇంట దాని నవ్వుల దీపాలు వెలగాలని నాకు ఆశగా ఉంది. కానీ ఆ ఆశ అడియాసే అవుతుంది. నన్ను చూసి పలకరించని మను నన్ను క్షమించి చేరదీస్తాడని ఎలా నమ్మను నేను? దేవి, కాంచన దిగ్గున లేచి నిలబడింది. మదన్ నిన్ను కలిశాడా? ఎప్పుడు? ఎక్కడా? ఎక్కడైతేనేం పొడిగా అంది. మదన్ నిన్ను చూశాడా? ఇంకా అతనిలో నీపైన అప్పటి ద్వేషమే ఉందా? చెప్పు దేవి, నిన్ను చూసిన మదన్లో లేస మాత్రమైన సంతోషం నీకు కనిపించలేదా? ప్లీజ్ మాట్లాడు దేవి. కాంచన, దేవిక వణికే కంఠంతో అంది. నన్నేమీ అడక్కు అంటూ గదిలోకి వెళ్ళిపోయింది. దేవి, దేవి! కాంచన పిలుపులు వినిపించుకోలేదు. కిరణ్ వారించాడు. ఆమెను ఆపకు కాంచన, వెళ్ళని. ప్రస్తుతం ఆమె మనసులో అంతర్మథనం ప్రారంభమైంది. ఫలితంగా ఆ హృదయ కలసంలో ప్రేమామృతం నిండాలని ఆశిద్దాం. నిజమే, నిజంగా దేవిక మనసులో మథనం ఆరంభమైంది. ఆ రాత్రి, ఆ వర్షపు రాత్రి మదన్ నాతో పెదవి విప్పి మాట్లాడలేదు. అయితే ఏం, ఆ కళ్ళు, కోటి కార్తీక దీపకాంతులు వెదజల్లే ఆ కళ్ళు తడిమి తడిమి చూడలేదు. అతడి హృదయం నన్ను చూసిన సంతోషంలో ఉప్పొంగిపోతూ ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసల మాటన ఊగిసలాడలేదు. నన్ను చుట్టివేయాలన్న ఆశతో మదన్ చేతులు కంపించడం నేను చూడలేదు. లేదు, లేదు, మదన్ కాదు, నా మను నన్ను ద్వేషిస్తున్నాడన్న మాట అబద్ధం. అతడు నన్ను సర్వకాల సర్వావస్థలయందు ప్రేమిస్తున్నాడు, ప్రేమిస్తూ ఉంటాడు. మను, మను ఆక్రోశిస్తోంది దేవిక మూగగా. ఎలా రాను? ఈ అహంకారపు అగాధాలు దాటి, ఈ అభిమానాల రాతిగోడలు దాటి నీకోసం ఎలా రాను మను?